మనము జీవితంలో సమస్యలను ఎదుర్కొన్నప్పుడు దేవుడు నిజంగా మనతో ఉన్నాడా అని అనిపిస్తుంది కదా?
ప్రార్థన చేస్తున్నా జవాబు రావడం లేదు. పరిస్థితి మారడం లేదు.
కన్నీళ్ళొస్తున్నాయి, కానీ దేవుడు మౌనంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
బైబిల్లో యోసేపు జీవితాన్ని చూస్తే దేవుడు మౌనంగా ఉన్నా కూడా పనిచేస్తూనే ఉంటాడని అర్థమవుతుంది.
మన కళ్లకు కనిపించకపోయినా దేవుడు మన వెనక నిలబడి మన కోసం కార్యం చేస్తున్నాడు.
ఆలస్యం అంటే నిరాకరణ కాదు. దేవుడు తన సంపూర్ణ సమయానికే జవాబిస్తాడు.
ఈరోజు మీరు అప్పుల్లో ఉన్నా, ఆరోగ్య సమస్యల్లో ఉన్నా, మీరు ఒంటరిగా లేరు.
ప్రభువా, నా జీవితాన్ని నీ చేతుల్లో ఉంచుచున్నాను. నా బలహీనతలో నీవే నా బలము.
యెహోవాను నమ్మి ఎదురుచూసేవారు తప్పక కొత్త బలాన్ని పొందుతారు.
మీ కథ ఇంకా పూర్తి కాలేదు. దేవుడు మీతో ఉన్నాడు.